హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. రాత్రికి రాత్రే ఎవ్వరూ కోటీశ్వరులుగా మారరు. అలా అని కోటీశ్వరులుగా మారడం ప్రస్తుత కాలంలో కష్టం కూడా కాదు. అయితే దానికి మనం చేసే పనితో పాటు కొంత అదృష్టం కూడా ఉండాల్సిందే. చాలామంది కోటీశ్వరులుగా మారడం కోసం రాత్రింబవళ్ళు కష్టపడుతూ ఉంటారు. కానీ ఇప్పుడు అదృష్టం రాసి ఉంటే మీరు ఇలా కోటీశ్వరులుగా మారొచ్చు. అవును, ఇప్పుడు 2 రూపాయల నోట్లకు డిమాండ్ పెరిగింది. ముఖ్యంగా అంతర్జాతీయ మార్కెట్లో ప్రజలు 2 రూపాయల నోట్లను కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపుతున్నారని తెలుస్తోంది. ఈ క్రమంలో పింక్ కలర్ 2 రూపాయల నోటును ఏకంగా 7 లక్షలకు కొనుగోలు చేసేందుకు డిమాండ్ ఉన్నట్టు తెలుస్తోంది. అయితే ఈ నోట్లు ఎన్ని ఎక్కువ ఉంటే అంత ఎక్కువ డబ్బును మీరు సంపాదించవచ్చు. నోట్లు మీ దగ్గర ఉంటే వాటిని ఎలా అమ్మాలి అనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. 2 రూపాయల పింక్ నోటు కలిగి ఉండాల్సిన ఫీచర్స్ పరిశీలిస్తే క్రమ సంఖ్య 786గా ఉండాలి. నోటు గులాబీ రంగులో ఉండాలి. మోహన్ సింగ్ సంతకం ఉండాలి. పైన పేర్కొన్న ఫీచర్లు ఉన్న నోట్లను కలిగి ఉంటే ముందుగా మీరు ఆన్లైన్ ప్లాట్ఫామ్లో ఈబే లేదా క్లిక్ ఇండియా వంటి సైట్లలో సెల్లర్గా నమోదు చేసుకోవాలి. మీకు ఖాతా లేనట్లయితే మెయిల్ ఐడి, ఫోన్ నెంబర్ను తనిఖీ చేయాలి. ఈ క్రమంలో మీ దగ్గర ఉండే నోటుకు సంబంధించిన ఫోటోలు స్పష్టంగా అప్లోడ్ చేయాలి. అధిక నాణ్యత గల ఫోటోలను అప్లోడ్ చేయడం చాలా ముఖ్యం. సీరియల్ నంబర్, నోట్ స్టేటస్, అమ్మకపు ధర వంటి అన్ని వివరాలను పూరించాల్సి ఉంటుంది. మీ ప్రకటన నచ్చిన వ్యక్తులు నేరుగా మెయిల్ లేదా మొబైల్ నంబర్ ద్వారా నేరుగా మిమ్మల్ని సంప్రదిస్తారు. ఇక్కడ ముఖ్యమైన గమనిక ఏంటంటే అటువంటి నోట్లను కొనడం లేదా విక్రయించడం ఆర్బీఐ ద్వారా అధికారికంగా మంజూరు చేయబడదని గుర్తుంచుకోండి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం ముఖ్యం. ఇందుకు సంబంధించి మోసాలకు పాల్పడుతున్న ఘటనలు కూడా చోటు చేసుకుంటున్నాయి. ఈ పోస్ట్ సమాచార ప్రయోజనాల కోసం మాత్రమే. కాబట్టి మీ పాత కరెన్సీ నోట్లు, నాణాలను విక్రయించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి అరుదైన నోట్లకు ఉన్న డిమాండ్ను చూసి చాలామంది తమ దగ్గర ఉన్న పాత నోట్లు, నాణాలు అమ్మడానికి ఆసక్తి చూపుతూ ఉన్నారు. అయితే మార్కెట్లో మోసాలు జరుగుతున్న సందర్భాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కొందరు నకిలీ ఆఫర్లను చూపించి ప్రజలను మోసం చేస్తున్న కేసులు కూడా నమోదయ్యాయి. మీరు ఏదైనా నోట్ అమ్మేందుకు నిర్ణయించుకుంటే ముందుగా ఆ ప్లాట్ఫామ్ విశ్వసనీయతను పూర్తిగా తనిఖీ చేయాలి. ఈబే వంటి అంతర్జాతీయ స్థాయి సైట్లు కొంతవరకు భద్రతను కల్పించిన క్లిక్ ఇండియా వంటి చిన్న సైట్లలో ఎక్కువ జాగ్రత్త అవసరం. వ్యక్తిగతంగా కలవడం, మీ బ్యాంకు వివరాలు లేదా వ్యక్తిగత సమాచారం పంచుకోవడం వద్దని నిపుణులు సూచిస్తున్నారు. అంతేకాకుండా పాత నోట్లు, నాణాల సేకరణ పరంగా కొన్ని హాబీ క్లబ్స్, న్యూమిస్మాటిక్ సంఘాలు ఉన్నాయి. మీరు నిజంగా మీ దగ్గర ఉన్న నోటు విలువను తెలుసుకోవాలంటే అలాంటి నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. కొన్నిసార్లు మనకు విలువైనదిగా అనిపించే నోటు మార్కెట్లో తక్కువ విలువ కలిగి ఉండొచ్చు, లేదా మనం పట్టించుకోని నోటుకు ఎంతో విలువ ఉండొచ్చు. ఇవన్నీ చూసుకుంటే మీరు మంచి లాభాలు పొందొచ్చు. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.